నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పర్యటనకు వెళ్ళారు. అక్కడ నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలను అలవోకగా చెప్పేశారు. కొవ్వూరులో జరిగినటువంటి సభలో ఒక సుదీర్ఘమైన ఉపన్యాసం చేశారు. సరే, సుదీర్ఘమైన ఉపన్యాసం చేయడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటే అనుకోండి. పచ్చి అబద్ధాలను అలవోకగా టకటక చెప్పేశారండి. నాకు ఆశ్చర్యం వేసింది. నిజంగా భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అబద్ధాలను అలవోకగా సిగ్గు లేకోకుండా ఆడగలిగినటువంటి రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పక తప్పదు. పోలవరం గురించి ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి వినండి.
ఈరోజు ఇక్కడ చూశారు పోలవరం. 5 ఏళ్లు పోలవరాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారో మీరే చూశారు.
స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నా అవదు.
ఆ రోజు నేను డయాఫామ్ వాల్ పూర్తి చేశాం.
సౌండ్ మొత్తం దాంట్లో కనపడుతుంది.
డయాఫామ్ వాల్ పూర్తి చేసి ఆ కాఫర్ డ్యామ్ పూర్తి చేయకుండా కావాలని కక్ష తీర్చుకునే విధంగా పోయి డయాఫామ్ వాల్ కూడా కొట్టుకుని పోయే పరిస్థితికి వచ్చింది. ఈరోజు మళ్ళీ దాని మీద శ్రద్ధ పెట్టాం. భగవంతుడు మళ్ళీ నాకే అవకాశం ఇచ్చాడు, దాన్ని పూర్తి చేసే అవకాశం. అందుకే శ్రద్ధ పెట్టాం. రామానాయుడు గారిని చాలా క్లియర్గా చెప్పాను, ఎట్టి పరిస్థితులు 2027కి జాతికి అంకితం చేసే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పాను. ఆ దిశగా అడుగులేస్తున్నాం. విదేశ నిపుణులు కూడా పిలిపించాం. ఎందుకంటే ఈ ప్రాజెక్టు మామూలు ప్రాజెక్టు కాదు. ఓసారి ఉద్ధృతంగా వరదలు వస్తాయి. దేశంలో ఎక్కడా రాని విధంగా 50 లక్షల క్యూసిక్స్ వరదొచ్చే ఏకైక ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్టు కానీ ప్రమాదంలో పడితే చాలా సమస్యలు వస్తాయి. డిసెంబర్కంతా డయాఫామ్ వాళ్ళు పూర్తవుతుంది. అత్యున్నతమైన ప్రపంచంలో ఉండే ఎక్స్పర్ట్స్ అంతా కూడా దీనికి సూపర్వైజ్ చేస్తున్నారు.
చూశారు కదా, పోలవరాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో భ్రష్టు పట్టించామట. ఆయన డయాఫ్రమ్ వాళ్ళు వేసేస్తే కాఫర్ డ్యాములు కట్టకోకుండా కక్షబట్టి ఆ ప్రాజెక్టును దెబ్బతీశామట. నవ్విపోతారు ఎవరికన్నా చెప్తే. కాఫర్ డ్యాములు వేసిన తర్వాత కదా డయాఫ్రమ్ వాళ్ళు వేయాల్సింది. నేను అడుగుతా ఉన్నా, మళ్ళీ అడుగుతా ఉన్నా, కాఫర్ డ్యాములు పూర్తి చేసిన తర్వాత మాత్రమే డయాఫ్రమ్ వాల్ వేయాలి. డయాఫ్రమ్ వాల్ వేసి మేము కాఫర్ డ్యాములు పూర్తి చేయలేదంటారేంటి? ఏమైనా అర్థం ఉందా? అన్నీ తెలిసినటువంటి వ్యక్తిని పదే పదే చెప్పుకునేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత పచ్చి అబద్ధాలు ఆడేటటువంటి పరిస్థితికి వచ్చారు. అంతేకాదు, ప్రపంచ నిపుణులను పిలిపించారట. నేను మనవి చేస్తున్నా, ప్రపంచ నిపుణులను పిలిపించింది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే పిలిపించారు. మీరు ఇవాళ సొరకాయలు కోసినట్టు కోసేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. అయితే ఆయన అంట ఇప్పుడు చాలా శ్రద్ధ తీసుకుంటున్నాడంట, 2027కు పూర్తి చేసేస్తాడట. శ్రద్ధ నిజంగానే తీసుకుంటున్నారు మీరు, ఎందుకంటే ప్రతి వారం వెళ్ళటం లేదు కదా. వెళ్ళకపోవటం వల్ల అక్కడ ఇంజనీర్లు బాగా పనిచేసే అవకాశం ఉంది. అంతకుముందు సోమవారం పోలవరం అని వెళ్ళి సర్వనాశనం చేశారు. ఇవాళ నిమ్మల రామానాయుడు గారికి అప్పచెప్పాను అంటున్నారు. మంచి పనే. కాకపోతే 2027కి మీరు పూర్తి చేస్తారో లేదో చూద్దాం. అది కూడా ఇంకొకటి చూడండి, తెనాలి పర్యటన మీద అలాగే సత్తెనపల్లి పర్యటన మీద చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒక్కసారి మీరు గమనించండి.
మొన్న వెళ్ళాడు. ఎందుకు వెళ్ళారు? గంజాయి బ్యాచ్ రౌడీని పలకరించడానికి రౌడీ షీటర్ కోసం వెళ్తారా మీరు?
నా ఫోన్ వస్తుంది.
అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు? అక్కడ పోయి మొత్తం మార్కెట్ కమిటీ అంతా విధ్వంసం చేశారు. నిన్న పోయారు, ఒక సంవత్సరం మునుపు చనిపోయాడు. నేను ముఖ్యమంత్రి కాల అప్పటికి. నేను జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తే అంత మునిపే చనిపోయాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. మొన్న పోయాడు. పోతే బల ప్రదర్శన, రౌడీయిజం, ఇష్టానుసారంగా పోలీసులు చెప్పారు, మీరు వెళ్ళండి, తక్కువ మందితో వెళ్ళండి, అక్కడికి వెళ్ళి పరామర్శించండి, రండి. మీటింగ్ పెట్టుకోవాలంటే పెద్ద ప్లేస్లో పెట్టుకోండి. ఇరుకు సందుల్లో మీటింగులు పెట్టి అక్కడ తొక్కేస్తే ఏమవుతారు వద్దని చెప్పి సజెషన్ ఇస్తే వీళ్ళు చేసిన పని ఇష్టానుసారంగా పోయి కడాన తమ్ముళ్ళు ఎంత క్రూరమో మీరు ఆలోచించండి. మీరు ఎక్కడన్నా పోతూ ఉంటారు కారులో, ఎవరికైనా యాక్సిడెంట్ అవుతుంది, ఏం చేస్తారు మీరు? నిలబెడతారా లేదా? మానవత్వంతో హాస్పిటల్కి తీసుకుపోతారా లేదా? మీరు ఏం చేస్తారా? చేస్తారా లేదా? చేస్తామంటే చేలు పైకెత్తండి. మనకు అది జరిగినప్పుడు అది కోరుకుంటామా లేదా నేను అడుగుతున్నా. అలాంటిది నీ కారు కింద పడి ఒక అతను ప్రమాదంలో పడితే కుక్కను మరుగా తీసి పక్కన బారేసి వీళ్ళు నేరుగా వెళ్ళిపోతే అతను హాస్పిటల్ తీసుకుపోవడానికి లేట్ అయ్యి అతను చనిపోయాడు. Hit and run అంటే నీకు మనుషుల యొక్క ప్రాణం అంటే విలువే తెలియడం లేదు. ఏమంటున్నారు? నా కారు కింద పడలేదని ఇంకో కారు కింద పడ్డారని రెడీ చేశారు సాక్ష్యాల్ని. భగవంతుడు ఒకసారి పంపిస్తూ ఉంటాడు. ఈసారి నేను ఏమాదలుచుకోవాలా?
నేను అంతా ఇన్ఫర్మేషన్ సంపాదించమంటే మా పోలీసులు తీసుకుంటే క్లియర్ కట్గా ఫారెన్సిక్ ఎవిడెన్స్లో కూడా సాక్ష్యాలు వచ్చాయి. ఈయన కారు కిందనే పడ్డాడు, వీళ్ళు లెక్క పెట్టుకోలేని చెప్పి చాలా క్లియర్గా వచ్చింది. ఎవిడెన్స్ ఉంది, వీడియోస్ ఉన్నాయి.
చూశారు కదా, తెనాలి గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వెళ్ళారట. గంజాయి బ్యాచ్ కాదు అది, మీ పోలీసులు అతి దారుణంగా కొట్టినటువంటి వ్యక్తులు. మేము పదే పదే చెప్తున్నాం, వారు గంజాయి బ్యాచా రౌడీలా వేరే అంశం. పోలీసులు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారు కాబట్టి అది తప్పు అని ప్రపంచానికి చెప్పడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, వారిని పరామర్శించారు. అక్కడికి వెళ్ళి మార్కెట్ యార్డ్ అంతా తొక్కేశారంట. ఇది కొత్త విషయాన్ని చెప్తున్నాడు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ సందు దొరికితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడుతున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రెండో అంశం, సత్తెనపల్లి వెళ్ళారు. సత్తెనపల్లి వెళ్ళినప్పుడు ఏదో చెప్తున్నాడు, సంవత్సరం క్రితం చనిపోయాడు, ఇప్పుడు వెళ్ళాడు అని. ఇప్పుడు చనిపోయాడు అనేది కాదు ప్రశ్న, ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించాలనే ఉద్దేశంతో వెళ్ళారు. ఆయన్ని బెట్టింగ్ బ్యాచ్ అని కూడా ప్రచారం చేశారు. పైగా పోలీసులు తక్కువ మంది వెళ్ళమన్నారు, ఇరుకు సందుల్లో వెళ్ళొద్దు అన్నారు అని చెప్పారు. ఇరుకు సందుల్లో వెళ్ళేది నువ్వు, ఇరుకు సందుల్లో బహిరంగ సభలు పెట్టి అనేక మందిని పొట్టన పెట్టుకుంది నువ్వు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, ఆ కారు కింద పడితేనట జగన్మోహన్ రెడ్డి గారు చూసి కూడా వెళ్ళిపోయాడు. ఇది మానవత్వమా తమ్ముడు? ఇది ధర్మమా తమ్ముడు? చెప్పండి. మరి ఇది ధర్మం కాదనే వాళ్ళు చేతులు పైకెట్టండి అంటున్నాడు. అదో కామెడీ మళ్ళా మధ్యలో. ఏమి నాకు అర్థం కాలేదు. ఒకే ఒక్క విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. మేమేదో ఇంకో నాటకాన్ని తయారు చేశామని, వేరే కారు కింద పడ్డారని మేము ప్రచారం చేస్తున్నామని చెప్పారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు అబద్ధాలు ఆడతావు కానీ మా ఎస్పీనే చెప్పాడు, కారు నెంబర్ కూడా చెప్పాడు, ఆ కారు కిందే పడ్డారని కూడా చెప్పారు. దాన్ని ఏమంటారే, నాకు అర్థం కాలేదు. ఇవాళ నువ్వు మాట మార్చేస్తున్నావు కదా. ఫోరెన్సిక్ ల్యాబ్ యొక్క ఎవిడెన్స్ కూడా ఉందంటున్నావు, రిపోర్ట్ కూడా ఉందంటున్నావు. అయ్యైనా ఉంటే కోర్టులో ప్రజెంట్ చేయాలి తప్ప ఇలాంటి బహిరంగ సభలకు వచ్చి నువ్వు చెబుతున్నావు అంటే ఎంత బుద్ధి మాలిన పని చేస్తున్నావో అర్థమవుతుంది. టోటల్గా అర్థమయ్యేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారంటే భయపడుతున్నావు. ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని, జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షగట్టి మాట్లాడాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. ప్రజలు దీన్ని అర్థం చేసుకుంటున్నారనే విషయాన్ని కూడా దయచేసి మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.